ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కినరా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కనికట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు. చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో, అయినా గాని ఎసుర్ర నన్ను తక్కువంచనా. రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద, నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. నన్ను నమ్మి సోనియమ్మ ఎత్తమన్నది జెండా, రాహులన్న గుండె ధైర్యమే నాకైనది అండా. నా సైన్యమై నడిచిర్రు నా తమ్ములు చుట్టూ, వాళ్ళన్నగ బతికేస్తర వందేళ్ల పాటు. ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న ఒట్టు.
1992లో ఈ హుజురాబాద్ మార్కెట్ స్టార్ట్ అవ్వడం జరిగింది. అప్పటి చైర్మన్ తోట రాజేంద్ర ప్రసాద్ గారు మన మధ్యలో ఉన్నారు. వారి సందేశం కూడా మనం విన్నాం. కొత్తగా నూతనంగా మన పాలకవర్గం ఇక్కడ ఏర్పడింది. ఒకటే, ఈ వ్యవసాయ మార్కెట్ అంటే రైతులకు ఒక భరోసా. మా కష్టాలు ఏమన్నా ఉంటే మార్కెట్కి వచ్చి చెప్పుకుంటే అది ప్రభుత్వం.
అందరికీ కుటుంబానికి 10-10 ఏళ్ల నుంచి రేషన్ కార్డు, పిల్లలు పుట్టినా కూడా ఆ రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా వీలైనంత తొందరగా తీసుకొచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా కుల సర్వే జరుగుతోంది. అందరూ కూడా మీ ఇంటికి ఆఫీసర్లు వచ్చి ఉంటారు, మీ వివరాలు ఇచ్చి ఉంటారు. అది కూడా ఈ దేశంలో ఒక పెద్ద మార్పుకు శ్రీకారం చుట్టబోతోంది. దేశానికి తెలంగాణ మార్గదర్శకత్వం కాబోతా ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరెంతో వారికంత అనే వాటా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా సర్వే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఎవరైనా సర్వే చేసే అధికారులు ఇంటికి రాకపోతే దయచేసి సంబంధిత అధికారికి చెప్పి పిలుచుకొని మీ వివరాలు ఇవ్వండి. రాబోయే కాలంలో ఇప్పుడున్న పథకాలతో పాటుగా కొత్త పథకాలు మీకు వచ్చే విధంగా అవకాశం ఉంటుందని మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ విధంగా అనేక ఏ మాటలు చెప్పినామో వాళ్ళు మాటలు చెప్పినా అమలు చేసినా చేయలేదా అని పక్కన పెడదాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలన్నీ ఒక్కొక్కటిగా ఇప్పటికే మొదటి 11 నెలల్లోనే ఎన్ని అమలు చేసినాం. వాళ్ళు 10 ఏళ్ల కేంద్రంలోనే బీజేపీ పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఎన్ని అమలు చేసినారో చర్చ చేయడానికి సిద్ధం. మా గ్రామ స్థాయి కాంగ్రెస్ కార్యకర్తల దాకా కూడా చర్చ చేయడానికి సిద్ధం అనే మాట మనం చెప్తాం. అందుకే ఇలా తప్పకుండా నేను ఆకాంక్షిస్తాను, ఈరోజు పాలకవర్గం రైతులకు మరింత సేవ చేస్తూ గతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా సోదరుడు మంచి రైతు పక్షపాతి సుదర్శన్ రెడ్డి గారు కూడా ఈ రైతు అభివృద్ధి, ఈ మార్కెట్ కమిటీకి చాలా అభివృద్ధి చేశారు. వారి విగ్రహం పెడదామా, వారి పేరు పెడదామా, చాలా ప్రతిపాదనలు వచ్చినాయి. పాలకవర్గ నిర్ణయం తీసుకొని తప్పకుండా సుదర్శన్ రెడ్డి గారికి సంబంధించి కూడా ఈ ప్రాంతం జ్ఞాపకం ఉంచుకునే విధంగా వారి యొక్క ఆలోచనను తీసుకొని పోతాం. అందరితో స్థానిక నాయకులతో మాట్లాడిన మాట మనం చేస్తా ఉన్నాం. దయచేసి ఒకటే మాట, ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, దానిలో మంత్రిగా నేను, గౌరవ విప్పుగా శాసనసభ్యుడిగా ఆది శ్రీనివాస్ గారు, కరీంనగర్ లోక్సభ కింద ఉన్నటువంటి మిగతా కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మేడిపల్లి సత్యం గారు, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి శ్రీధర్ బాబు గారు, మిగతా గౌరవ శాసనసభ్యులు అందరం కూడా జిల్లాకు సంబంధించి మొన్ననే చూసినారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ రాజన్న దేవాలయానికి గతంలో అనేక మాటలుంటే ఇవాళ మేమన్నీ అమలు చేసి ఫౌండేషన్ వేసి ఇవాళ రాజన్న ఆశీస్సులు పొంది మనందరం చల్లగా ఉండాలనే మొక్కు మొక్కుతా ఉన్నాం. అప్పటిదాకా ఉద్యమాలు చేసి ఆయన 30-40 సార్లు, నేను 30-40 సార్లు ఆ ముంపు గ్రామాల ప్రోగ్రామ్ మీద అరెస్ట్ అయ్యి ఎవరైనా కాడ నుంచి సిరిసిల్ల దాకా పాదయాత్ర చేసి అనేక పోరాటాలు చేస్తే కూడా అత్తగారిల్లు అత్తగారి ప్రాంతం అనే కనికరం లేకుండా పేదలకు డబుల్ బెడ్రూమ్ లేకపోతే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని మేము మా మిగతా గౌరవ శాసనసభ్యులు కలిసి అడగగానే 4696 ఇల్లు ఇచ్చి ఆ ప్రాంతాన్ని ఆదుకున్నాడు అనే మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నాం.